విశాఖ మాల్ కన్వెన్షన్ లో సోమవారం ఉదయం రోజ్గార్ మేళ నిర్వహించారు ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు రోజ్గార్ మేళా పథకం కింద ఉద్యోగాలు పొందిన ఆరు వందల అరవై ఏడు మంది నిరుద్యోగులకు నియామక పత్రాలను అందజేశారు అనంతరం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడారు ప్రధానమంత్రి రోజ్గార్ మేళా కార్యక్రమం వల్ల ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి లభిస్తుందని తెలిపారు దేశంలో నిరుద్యోగం లేకుండా చేయడానికి ప్రధానమంత్రి అనేక పథకాలను తీసుకొచ్చి సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు ఉద్యోగాల కల్పనకు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్న అత్యంత ప్రాధాన్యత క్రమంలో భాగంగా ఈ నియామకాలు చేపడుతున్నామన్నారు యాక్చువల్గా దీనికి సరైన సమాధానం చెప్పాలంటే పార్లమెంట్లోనే ఒక ప్రశ్న అడిగాం ఆ పార్లమెంట్లో అడిగిన ప్రశ్న అనౌన్స్ చేసిన రోజులు అవుతుంది ఎందుకు ఇంకా రైల్వే జోన్ స్టార్ట్ అవ్వలేదని బహుశా జనవరి నెలలో ఈ ఈ సంవత్సరం జనవరి నెలలోనే పార్లమెంట్లో అడిగితే పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది అనౌన్స్ చేసాం జోను కానీ రాష్ట్ర ప్రభుత్వం మాకు భూమి ఇవ్వలేదు భూమి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న విశాఖపట్నం అథారిటీ చేతిలో ఉన్న అది కాదు రైల్వేస్కి మనం అందించాలి ఆ రైల్వేస్కి అందించలేదు కాబట్టి పార్లమెంట్ సాక్షిగా ప్రభుత్వం కూడా సమాధానం చెప్పింది ఆ సమస్య పరిష్కరించడానికి అందులో ఏవైతే అది భూములు ములిగిపోతాయనో లేకపోతే ఎవరి పేరు మీద ఉన్నా ఇదంతా కూడా ఒక ప్రాసెస్ కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత టాప్ ప్రయారిటీగా తీసుకొని ఏ ఛాలెంజ్ ఉన్నా సరే ఛాలెంజెస్ క్లియర్ చేసి రైల్వేస్కి అప్పచెప్పాలని పట్టుదలతో కృషి చేశాం కాబట్టి మళ్ళీ తిరిగి రైల్వేస్కి అప్పచెప్పాం ఆ ల్యాండ్ క్లియర్ అయింది గతంలో ల్యాండ్ ఇవ్వకుండా మేము చూపించామని అంటే ఎలా అవుతుంది ప్రభుత్వం తాలూకా బాధ్యత ఏంటంటే రైల్వే జోన్కి సంబంధించినటువంటి భవనాలు అక్కడ రావాలంటే రైల్వేస్కి ల్యాండ్ అప్పచెప్పాలి ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేయలేదు ఆ పని అది చేయలేదు మేము వచ్చిన తర్వాత సమస్య ఏంటో తెలుసుకొని లోతుగా అది చూసి ఆ ల్యాండ్ని కూడా ఈరోజు ఇచ్చాం కాబట్టి అది క్లియర్ అయింది స్టీల్ ప్లాంటు మొన్ననే కార్మికులు కూడా వెళ్ళి నేరుగా కేంద్ర మంత్రి గారిని కలిశారు వాస్తవంగా చెప్పాలని అంటే చాలా పెద్ద ఎత్తున సపోర్టు కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి గారు మన స్టీల్ ప్లాంట్కి మన రాష్ట్రానికి అలాగే ఆ స్టీల్ ప్లాంట్కి ఉండేటటువంటి ఆ మహత్వాన్ని తెలుసుకొని అది ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరే ఉండాలి ఉన్న సమస్యలు కూడా పరిష్కరించాలనే ఆలోచనతోనే ఆయన కూడా కార్మికులు సంఘాల తాలూకా నాయకులు వెళ్తే వాళ్ళకు కూడా స్పష్టంగా చెప్పారు నా తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని కాబట్టి దానికి సంబంధించి అభద్రత భావన పెట్టుకోవడం అనేది అవసరం లేదు దానికి ఏది విషయం ఉన్నా సరే ఇమీడియట్గా కేంద్ర మంత్రి గారు కూడా అందరికీ కలుస్తున్నారు ఎవరు వచ్చినా సరే ప్లాంట్కి సంబంధించి ఏ విషయం చెప్పాలనుకున్నా సరే అందరూ కూడా కలుస్తున్నారు చాలా లోతుగా అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని ఆయనే ప్రస్తావించారు దానికి అదనంగా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించాలని కూడా ఒక ప్రస్తావన కూడా ఆయన పెట్టారు మా తరపున ముఖ్యంగా చూసుకుంటే నేను కూడా గత ఐదు సంవత్సరాలు స్టీల్ ప్లాంట్కి సంబంధించి చాలా ఇష్యూస్ ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా సరే పార్లమెంట్లో కూడా నేను రేస్ చేశాను దాని గురించి కొన్ని విషయాలు తెలిసిన వ్యక్తిని క్యాబినెట్లో ఎప్పుడు కలిసినా నాకు ఎప్పుడు అవకాశం వచ్చి స్టీల్ మినిస్టర్ గారు కలిసే అవకాశం వచ్చినా నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆయనకు కూడా ప్రస్తావిస్తున్నాను ఆయన చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి కార్మికుల తాలూకా సమస్యలు కానీ ప్లాంట్ ఆపరేషన్స్ తాలూకా సమస్యలు కానీ లేకపోతే ప్రైవేటైజేషన్ తాలూకా సమస్యలు కానీ వాటన్నిటి మీద కూడా మన ప్రజలు ఏమనుకుంటున్నారు ఇక్కడ ప్రజలు ఏం కోరుకుంటున్నారు వాటి ప్రకారమే ఆయన ఆలోచనలు కానీ ఆయన అడుగుజాడలు కానీ చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారు కాబట్టి అది మనకి చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చే విషయం అనేది కూడా విశాఖపట్నం ప్రజలు అలాగే ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ తాలూ కార్మికులు కూడా తెలియజేస్తున్నారు